Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకు మంచి చాయ్ రెసిపీని అయితే చూపించబోతున్నా. రెగ్యులర్గా నార్మల్ టీ తాగుతూనే ఉంటామండి. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిందంటే అందరి ఇళ్లలో ఎక్కువగా దగ్గు, జలుబు, జ్వరం ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతూనే ఉంటాయి. ఈ టీకి వింటర్ సీజన్కి ఏం సంబంధం ఉంది అంటే నిజంగా సంబంధమే ఉందండి. రెగ్యులర్గా నార్మల్ టీ తాగుతూనే ఉంటాం కానీ దగ్గు జలుబు ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా సొంటి మిరియాల చాయ్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. కలరు, రంగు, రుచి, వాసన, అలాగే పాలు విరిగిపోకుండా టీ స్టాల్ స్టైల్లో అయితే మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేసేయకుండా చూడండి. మేమైతే వింటర్ సీజన్ స్టార్ట్ అయిందని తెలియగానే ముందుగానే సొంటి మిరియాలు మిక్సీలో పౌడర్గా పట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాము. మీకు ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక 2 స్పూన్ల వరకు సొంటి మిరియాల పౌడర్ తీసుకున్నాను, 2 ఇలాచీలు తీసుకున్నాను. మంచి స్మెల్ కోసం, చాయ్ మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది ఇలాచీ వేసేటప్పుడు. ముందుగా ఒక బౌల్ తీసుకొని మీరు ఎంతమందికి టీ పెట్టాలనుకుంటున్నారు, ఇక్కడ నేను 2 మెంబర్స్కి టీ పెట్టాలనుకుంటున్నా. ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఆ వాటర్లో సొంటి మిరియాల పొడి, 2 ఇలాచీలు, షుగరు, టీ పౌడర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా చక్కగా మరగబెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇల్లంతా మంచి వాసన వస్తుందండి, సొంటి మిరియాల వాసన. ఫస్ట్ డికాషాన్ని ఒక 5-10 నిమిషాలు చక్కగా మరగబెట్టుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు ఆ మరిగే నీటిలో తీసుకున్న ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసుల చిక్కటి పాలనైతే పోసేసుకోవాలి. పోసేసుకొని నార్మల్గా ఒక 5 నిమిషాలు తిప్పుతూనే ఉండాలి స్పూన్ తోటి. ఇలా తిప్పడం వల్ల అంత బాగా మిక్స్ అయిపోయి ఇలా మంచి పై వరకు పొంగు వస్తుంది. పై వరకు పొంగు వచ్చేంత వరకు, నురుగు వచ్చేంత వరకు మరిగించాలి ఒక 10 నిమిషాల వరకు. టీ ఎంత చక్కగా మరిగిస్తే అంత మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఈ విధంగా మరిగించడంలోనే టేస్ట్ ఉంటుంది టీ అనేది. ఈ విధంగా చేస్తే పాలు విరిగిపోకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మరుగుతున్నప్పుడు చూడండి, కలర్ వచ్చేసింది, చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను వేసిన షుగరు, టీ పౌడర్ అన్నీ సరిపోయాయి. 10 నిమిషాలు మరిగిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే చక్కగా ఈ విధంగా టీ జాలిలో వడగట్టుకోవాలి టీని. నేను ఇక్కడ 2 మెంబర్స్కి మీకు చూపిస్తున్నాను. కాకపోతే చిక్కటి పాలను తీసుకోండి. రెగ్యులర్గా మనం ముందే పాలల్లో వాటర్ కలిపి టీ పెడుతుంటాం కదా, ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసుల చిక్కటి పాలను తీసుకున్నాను. మనకు కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా మీరు గ్లాసులలో పోసుకొని తాగేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, గొంతుకైతే మంచి రిలీఫ్ ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.